Breaking news. Puri Tirupati express లో గంజాయి పట్టువేత. ఎస్బీసీఐ మరియు ఈగల్ టీం మరియు బాపట్ల ఆర్పీఎఫ్, చీరాల ఆర్పీఎఫ్, బాపట్ల జీఆర్పీ, చీరాల జీఆర్పీ ఆధ్వర్యంలో శనివారం పూరి నుండి తిరుపతి వెళ్ళు ఎక్స్ప్రెస్ లో బాపట్ల నుంచి చీరాల వరకు డ్రగ్స్ మీద తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ఇద్దరు అనుమానిత వ్యక్తుల నుండి 16 కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది.
జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆర్డర్స్ ప్రకారం eagle team, Bapatla GRP, Chirala GRP, RPF teams, అదేవిధంగా డాగ్ స్క్వాడ్స్ రెండు డాగ్ స్క్వాడ్స్, తర్వాత ఈ land order team, Bapatla land order team మొత్తం అన్నీ కలిపి ఒక జాయింట్ టీమ్గా ఏర్పడి ఈరోజు పూరి తిరుపతి ట్రైన్లో చెకింగ్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో మేము బాపట్ల నుంచి చీరాలను చెక్ చేయడం జరిగింది. ట్రైన్లో జనరల్ బోగీలన్నీ కూడా చెక్ చేయడం, క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక రెండు బ్యాగుల్లో ఒక 9 ప్యాకెట్లలో ఒక 16 కేజీల గంజాని సీజ్ చేయడం జరిగింది. వీటిని మా డాగ్ స్క్వాడ్స్ స్మెల్ ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతటా మా డాగ్ స్క్వాడ్ యొక్క ఇన్ఛార్జి దాన్ని చెక్ చేస్తే దాంట్లో ఈ గంజాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని తీసుకొచ్చి మా జిఆర్పి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేసినా, సేల్ చేసినా, కన్జ్యూమ్ చేసినా, ఏం చేసినా కూడా దానిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ విధంగా మనకి ఈ చెక్కింగ్లో ఇద్దరు వ్యక్తుల్ని, అనుమానితుల్ని మేము కంట్రోల్ చేయవలసి వచ్చింది. వాళ్ళని విచారిస్తాను. వాళ్ళపై వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వాళ్ళపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా ప్రజలు ఎవరైనా గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే మాత్రం 1972 అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే అది మా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నేరుగా వస్తుంది. కాబట్టి మీ యొక్క ఐడెంటిఫికేషన్ కూడా దాయబడుతుంది. మేము కూడా ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైడ్లు చేస్తామండి. అదేవిధంగా 112 112 కూడా కాల్ చేసి గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని కోరుకుంటున్నాం. ఎవరైనా గంజాయిని చీరాల్లో కానీ బాపట్లో కానీ ఈ విధంగా సరఫరా చేసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాను. రీసెంట్గా కర్లపాలెంలో, చందోల్లో రెండు కేసుల్లో శిక్షలు పడ్డాయి. కాబట్టి ఎవరైనా ఈ విధంగా చేయడానికి అవకాశం ఉంటే, చేసే వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.